అన్నయ్య.
గీత, ఈ టైంలో నువ్వేంటమ్మా? రామ్మా, లోపలికి రా.
వదినా.
తను లేదు, నువ్వు లోపలికి రామ్మా. ఏంటమ్మా ఈ టైంలో వచ్చావేంటి?
నువ్వు బాగున్నావా అన్నయ్య?
బాగున్నాను రా. ఏమైంది తల్లి? ఈ దెబ్బలేంట్రా? ఏమైంది తల్లి? చెప్పు గీత, ఏమైందమ్మా? బావా.
అమ్మా నాన్నని మీరు వంతులు వేసుకొని ఉంచుకోవడం మానేయండి అన్నయ్య. నాకంటూ ఒక పుట్టిల్లు లేకుండా అయిపోయింది అన్నయ్య.
పెద్దన్నతో మాట్లాడదామమ్మా, సరేనా? నువ్వు బాధపడకు. నానా.
బాగున్నావు నాన్న?
ఆగమ్మా, నాన్న కూర్చో కూర్చో. ఏంట్రా వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నా, అసలు ఏమైందో చెప్పు తల్లి.
నువ్వు దయచేసి వదిన మీద మాత్రం చేయి చేసుకోకన్నయ్యా.
నాన్నకి వేడన్నం పెట్టమన్నానని కంచాన్ని కాల్చి ఆ వేడి వేడి ప్లేట్ నాన్న చేతిలో పెడితే నాన్న చెయ్యంత కాలిపోయింది. అది తట్టుకోలేక చేయి చేసుకున్నానే కానీ తన మీద కావాలని చేయి చేసుకోలేదమ్మా.
కావాలంటే అల్లుడు గారికి నేను సర్ది చెప్తానమ్మా.
ఏమన్నా నచ్చి చెప్తారు నాన్న? ఆడపిల్లకి పెద్ద చదువులు అవసరం లేదు, గొప్ప సంబంధం వస్తే చాలు అని పద్దెనిమిది ఏళ్ళకే పెళ్లి చేశారు కదా, దాని గురించి నచ్చ చెప్తారా? నా కూతురికి ఇష్టమైన డ్యాన్స్ ఐదో తరగతిలోనే ఆపించేశాను. పదో తరగతిలో సెలవులకి మిషన్ నేర్చుకుంటానన్నా పంపించలేదు. ఇంట్లో అంట్లు తోమడం, బట్టలు ఉతకడం ఈ మాత్రం బాగా నేర్పించాను. మా అమ్మాయి చాలా మంచిదయ్యా అని చెప్తావా అల్లుడు గారికి? ఏమన్నా నచ్చ చెప్తావు నాన్న?
ఏంటమ్మా ఇదంతా? ఊరుకో.
లేకపోతే ఏంటన్నయ్యా, ఆ కేశవ మావయ్య ఆయన బిడ్డకి డబ్బున్న సంబంధం తీసుకొచ్చాడని ఈయన పంతానికి పోయి అంతకన్నా డబ్బున్నోడిని తీసుకురావాలని వాడేంటో ఎలాంటి వాడో తెలుసుకోకుండా నాకు తాళి కట్టించి నా మెడకి బంగారు ఉరితాడు బిగించాడు కదన్నయ్య. నా జీవితంతో పాటు నీ జీవితం కూడా నాశనం చేశాడు అన్నయ్య ఈయన.
గీత ఊరుకో తల్లి, కూర్చో.
వదిన్ని నువ్వు కొట్టిన దగ్గర నుంచి నన్ను ఇంట్లో పచ్చి మంచినీళ్ళు కూడా తాగనివ్వలేదు అన్నయ్య. బాగా ఆకలిగా ఉందన్నయ్య, నీ చేత్తో అన్నం పెడతావు అన్నయ్య?
అమ్మా గీత, సారీ అమ్మా, రాగానే అడుగుదాం అనుకున్నాను, ఇప్పుడే ఇప్పుడే అన్నం తీసుకొస్తా తల్లి. అయినమ్మా ఏంటమ్మా మూడు రోజుల నుంచి అన్నం తినకుండా ఉండడం ఏంటి? ఇదిగో తిను
ఏ ఆడపిల్ల అయినా తనకి తోడబుట్టిన అన్నదమ్ముల నుంచి కోరుకునేది ఒక్కటే అన్నయ్య. పెళ్ళై వెళ్ళిపోయిన ఆడపిల్ల వచ్చినప్పుడు మాకు కొంచెం ప్రేమను అందిస్తే చాలన్నయ్య, మాకు అండగా ఉంటే చాలన్నయ్య.
తినమ్మా, తిను తల్లి.
అంటే వదిన్లొచ్చి నీ అన్నను మార్చినట్ట నీ ఉద్దేశం? ఏ నీకు చేత కాలేదా నా అన్నని మార్చడం?
వదినా.
ఎచ్చి, అయినా నేను లేనప్పుడు దొంగతనంగా నా ఇంటికొచ్చి నా సొమ్ము తినడానికి సిగ్గుండాలి.
సంగీత, ఏం మాట్లాడుతున్నావే?
అన్నయ్య
నీ అన్న మూడు రోజులు నా చెల్లెకి అన్నం పెట్టకుండా ఉన్నాడు. పాపం, ఒక్క ముద్ద అన్నం తింటే నీ సొమ్ము అరిగిపోతుందా?
ఓహో, అలా చెప్పిందా నీ చెల్లి? అయితే నా అన్ననే కనుక్కుంటాను.
వద్దు వదినా, ఆయనకి ఫోన్ చేయొద్దు. ఇప్పుడు నా మీద కోపాన్ని పిల్ల మీద చూపిస్తాడు.
ఓహో, అంటే మా అన్న పెద్ద రాక్షసుడు, నువ్వు మీ అన్న మాత్రం చాలా మంచోళ్ళు, అదేనా నువ్వు చెప్పేది?
నేను అలా అనలేదు వదినా, నేను వెళ్తా అన్నయ్య.
అమ్మా గీత, కొంచెం అన్నం తినేళ్ళమ్మా.
ఆ వడ్డించండి, వేడివేడిగా వండి పెట్టండి. అయినా ఇక్కడున్నదంతా మీ సొమ్మే కదా, పెట్టండి.
వద్దులే నాన్న, నేను వెళ్తాను.
అమ్మా.
రాక్షసి. రామ్మా, నేను దింపొస్తానా?
ఆ ఆగండి, తను ఒక్కతే వచ్చింది, ఒక్కతే వెళ్ళాలి.
అది కాదే.
ఆ సరే, మా అన్నకి కాల్ చేసి ఇక్కడ జరిగిందంతా చెప్తాను, వచ్చి తీసుకెళ్తాడు.
వద్దన్నయ్య, నా వల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు వద్దన్నయ్య, నేనే వెళ్ళిపోతాను. ఇంకెప్పుడు రాను వదిన పుట్టింటికి.
అయినా నీకు పుట్టిల్లంటూ ఒకటి ఉందా? వెళ్ళు.
ఆడబిడ్డ ఇంటికొస్తే ఆస్తుల కోసమే వచ్చిందని అనుకునే వదిన, ఊరిలో గొప్పలు చెప్పుకోవటం కోసం ఆస్తి ఉన్నవాణ్ణి చూసి పెళ్లి చేసిన తండ్రి, ఎటూ చెప్పలేక మధ్యలో నలిగిపోతున్న అన్నయ్య, ఈ గీత నుతిటి గీత ఆ బ్రహ్మ ఎలా రాశాడో కానీ ఎన్నో కష్టాల పాలవుతుంది కదండి. ఇలాంటి గీతలు ఎంతోమంది ఉండే ఉంటారు. కానీ ఇది మాత్రం కేవలం మా కల్పిత కథ మాత్రమే. నమస్కారం.